ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో చైన్ మేళా. అన్ని చైన్స్ మీద flat four point nine nine percent V A. ఈ ఆఫర్ సెప్టెంబర్ ఆరు నుంచి పద్నాలుగు వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
భారత పదిహేనవ ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన సిపి రాధాకృష్ణన్ దక్షిణ భారతదేశంలో బీజేపీ నేతల్లో కీలకమైనవారు. తమిళనాడు మోదీగా పార్టీలో ఆయనకు పేరుంది. బీజేపీలో అత్యంత విశ్వాసపాత్రుడు, వివాదరహితుడిగా చెబుతారు. పంతొమ్మిది వందల యాభై ఏడు అక్టోబర్ ఇరవైన తమిళనాడులోని తిరుప్పూరులో జన్మించిన సిపి రాధాకృష్ణన్ పదహారవ ఏట నుంచి ఆర్ఎస్ఎస్, జన్ సంఘ్లతో కలిసి పనిచేశారు. ఇప్పుడు ఆ అనుభవమే దేశ రెండో అత్యున్నత పదవిని అధిష్ఠించే స్థాయికి తీసుకెళ్లింది.
సిపి రాధాకృష్ణన్ పంతొమ్మిది వందల యాభై ఏడు అక్టోబర్ ఇరవైన తమిళనాడులోని తిరుప్పూర్లో జన్మించారు. ఆయన పూర్తి పేరు చంద్రాపురం పొన్నుసామి రాధాకృష్ణన్. ఇందులో పొన్నుసామి ఆయన తండ్రి పేరు. బీబీఏ పట్టభద్రుడైన సిపి రాధాకృష్ణన్ కళాశాల రోజుల్లో టేబుల్ టెన్నిస్ అథ్లెట్ గా ఉన్నారు. క్రికెట్, వాలీబాల్ క్రీడలపై అమితాసక్తి కనబరిచేవారు. భారత తొలి ఉపరాష్ట్రపతిగా, రెండో రాష్ట్రపతిగా పనిచేసిన సర్వేపల్లి రాధాకృష్ణన్ స్థాయికి చేరుకోవాలనే కోరికతో ఆయన పేరునే రాధాకృష్ణన్ కు ఆయన తల్లి పెట్టారు. సిపి రాధాకృష్ణన్ పదహారవ ఏట నుంచి ఆర్ఎస్ఎస్, జనసంఘ్లతో కలిసి పనిచేశారు. కోయంబత్తూర్ లోక్సభ స్థానం నుంచి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఏడు వరకు తమిళనాడు బీజేపీ అధ్యక్షుడిగా పనిచేశారు. అప్పట్లో తొంభై మూడు రోజుల పాటు తమిళనాడులోని ప్రతి నియోజకవర్గాన్ని చుడుతూ పంతొమ్మిది వేల కిలోమీటర్ల మేర రథయాత్ర నిర్వహించి నదుల అనుసంధానం, అంటరానితనం, ఉగ్రవాదం నిర్మూలన గురించి ప్రచారం చేపట్టారు. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కోయంబత్తూర్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసిన రాధాకృష్ణన్ మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఓట్లతో రెండో స్థానానికి పరిమితమయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ కోయంబత్తూరు స్థానం నుంచి పోటీ చేసిన రాధాకృష్ణన్ ఓటమి పాలయ్యారు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పన్నెండున తొలిసారి జార్ఖండ్ గవర్నర్గా నియమితులయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పంతొమ్మిదిన అప్పటి తెలంగాణ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ రాజీనామాతో ఆ మరుసటి రోజు నుంచి తెలంగాణ గవర్నర్గా, పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా అదనపు బాధ్యతలు నిర్వర్తించారు. రెండు వేల ఇరవై నాలుగు జులై ఇరవై ఏడున మహారాష్ట్ర గవర్నర్గా బదిలీ అయిన ఆయన ప్రస్తుతం అక్కడే సేవలందిస్తున్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో గెలిచిన ఆయన సర్వేపల్లి రాధాకృష్ణన్, ఆర్ వెంకట్రామన్ల తర్వాత తమిళనాడు నుంచి ఆ పీఠాన్ని అధిష్ఠించిన మూడో వ్యక్తిగా రికార్డులకెక్కారు. సిపి రాధాకృష్ణన్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎంపీగా ఉన్న సమయంలో పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ జౌలీ చైర్మన్గా, parliamentary committee, public sector undertakings consultative committee, stock exchange అక్రమాలపై దర్యాప్తునకు సంబంధించిన పార్లమెంటరీ ప్రత్యేక కమిటీలలో సభ్యుడిగా పనిచేశారు. రెండు వేల నాలుగులో పార్లమెంటరీ ప్రతినిధి బృందంలో భాగంగా ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో ప్రసంగించారు. తైవాన్కు వెళ్లిన మొదటి పార్లమెంటరీ ప్రతినిధి బృందంలోనూ ఆయన సభ్యుడిగా ఉన్నారు. సిపి రాధాకృష్ణన్ రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మధ్య కాలంలో కాయిర్ కొబ్బరిపీచు బోర్డు చైర్మన్ గా సేవలందించారు. రెండు వేల ఇరవైలో కేరళ భాజపా వ్యవహారాల ఇన్ఛార్జిగా నియమితులై రెండు వేల ఇరవై రెండు వరకు పనిచేశారు. ప్రస్తుతం దేశ రెండో అత్యున్నత పదవికి ఎన్నికయ్యారు.